Chanchalguda central జైల్లో అఘోరి వికృత చేష్టలు. అఘోరి నిజంగా ఆయన ప్రవర్తన చూసి మొత్తానికి ఇప్పుడు గొలుసులతో కట్టి బంధించరట. మొత్తానికి నా చిన్నుని, నా వర్షిని నాకు చూపిస్తారా, నన్ను వదిలేస్తారా లేదా, లేదంటే మిమ్మల్ని అంతం చేస్తా అంటే ఒక్కసారిగా ఆ సెల్ తెరవడంతో వెంటనే పోలీసుల మీదకి దాడి చేయడానికి ప్రయత్నించాడట ఈ శ్రీనివాస్. అయితే వెంటనే అక్కడ ఉన్నటువంటి అధికారులంతా ఒక్కసారిగా కానిస్టేబుల్స్ అందరూ వచ్చి గట్టిగా పట్టుకొని తీసుకెళ్లి రూమ్లో కూర్చోబెట్టి గొలుసులతో కట్టి పడేశారట. ఇక గొలుసులతో ఎప్పుడైతే కట్టి పడేశారో ఈ శ్రీనివాస్ని, ఇక ఆ క్షణం నుండి గట్టి గట్టిగా అరవడం, గోడలకేసి కొట్టడం, గుద్దుకోవడం, తల బాదుకోవడం, మిమ్మల్ని భస్మం చేస్తా, మిమ్మల్ని నాశనం చేస్తా, నేను ఈరోజు నగ్న పూజ చేస్తాను, నేను నగ్నంగా కూర్చొని మీ మీద నగ్న పూజలు చేసి నా మంత్రతంత్రాలతో మీ ఈ స్టేషన్ని నేను ఏం చేస్తానో చూడు, ఈ రాత్రికి ఏం జరుగుతుందో చూడు అంటూ శబదాలు పెడుతూ గట్టి గట్టిగా అరుస్తున్నాడట. మొత్తానికి అంటే అన్నం తినడానికి కొద్దిగా రిలాక్స్ అవుతాడని జైల్ వార్డుకు సంబంధించిన ఆ గేట్ తెరవడంతో వెంటనే బయటికి ఉరుకొచ్చి పోలీసుల మీదకి ఒక కానిస్టేబుల్ అప్పటికి కొట్టి పడేశాడట. ఇక మిగతా వాళ్ళని కొట్టడానికి పోతుంటే అక్కడ ఉన్న కర్రతోటి కర్ర అందుకొని దాడి చేసే ప్రయత్నం చేశాడట ఈ అఘోరి. వెంటనే అక్కడ ఉన్న పోలీసులు అందరికీ వచ్చి గట్టిగా పట్టుకొని లాక్కెళ్ళి గొలుసులతో కట్టి ఇప్పుడు బంధించారట. అఘోరి పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మరి ఎందుకు అలా చేశాడు అంటే దానికి కారణం ఒకటే, కేవలం శ్రీవర్షిని చూడాలి, శ్రీవర్షినితో మాట్లాడాలి అన్న ఒక్క వర్షంతో ఈ యొక్క దాని గురించే ఇంత బీభత్సం సృష్టించాడట. మొత్తానికి జైల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా ఈ సిచ్యువేషన్ చూసి అందరూ కూడా షాక్ అయిపోయారు. అసలు సెంట్రల్ జైలుకి వెళ్ళి పోలీసుల మీద దాడి చేయడం అనేది మామూలు విషయం కాదు. సెంట్రల్ జైలుకి వెళ్ళి పోలీసుల మీద దాడి చేసినట్టుగా ఇప్పుడు కొన్ని వార్తలు వచ్చేసి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మొత్తానికి అఘోరి పరిస్థితి ఇప్పుడు ఏమవుతుందో, ఇదో కేసు అనేది ఇప్పుడు నమోదవుతుంది. ఇది కూడా పలు సెక్షన్ల కింద నమోదు చేసి అసలు ఈ దీంతో అఘోరి బయటకు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తలేవు. ఇప్పటివరకు ఆయన గురించి కొందరు పొలిటీషియన్లు ఉన్నారని, కొందరు పొలిటీషియన్స్ ములాఖత్ అయ్యారని కొన్ని న్యూస్ అనేది స్ప్రెడ్ అవుతుంది. కానీ ఇప్పుడు ఎంతమంది పొలిటీషియన్స్ వచ్చినా ఏకంగా జైల్ వార్డులో ఉండి జైలు అధికారుల మీద చేయి చేసుకుంటే అది ఎంత పెద్ద నేరమో తెలుసా? అటువంటిది ఇప్పుడు అఘోరికి ఎటువంటి సెక్షన్స్ కింద ఇంకా కేసులు నమోదవుతాయో, మళ్ళీ ఇప్పుడు ఈ 14 రోజుల రిమాండ్ తర్వాత ఇదో పెద్ద కేసు అనే చెప్పాలి. ఇప్పుడు బెయిల్ వస్తుందా రాదా అని కూడా డౌట్, అనుమానమే నాకు తెలిసి. ఎందుకంటే నువ్వు చేసిన తప్పుల వల్లనే నిన్ను సెంట్రల్ జైలుకి తీసుకొచ్చి నువ్వు 14 రోజుల రిమాండ్లో ఉంచి నిన్ను విచారిస్తున్నారు. అది విచారించిన సమయంలో నువ్వు కామ్గా కూర్చొని వాళ్ళు అడిగిన ప్రశ్నలకు చెప్పాల్సింది పోయి నిన్ను గేట్ తెరవడంతో వెళ్ళి నువ్వు అక్కడ ఉన్నటువంటి అధికారులు అంటే పోలీసుల మీదనే నువ్వు చేయి చేసుకుంటే చూస్తూ ఊరుకుంటారు అనుకున్నావా? నువ్వు బయట రోడ్ల మీద అఘోరి అని ఒక ముసుగు వేసుకొని ధరించి నువ్వు రియల్ అఘోరా అనుకొని పోలీసులను కూడా ఇష్టం సరగా బూతులు మాట్లాడుతూ ఎల్జీ అంటూ ఇష్టం వచ్చినట్టు గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడి తిట్టినావు నువ్వు, గుర్తుందా నీకు? అప్పుడు కూడా వాళ్ళు ఓపిక పట్టారు. నువ్వు త్రిశూలంతో కొట్టడానికి వాళ్ళ మీదికి 2-3 సార్లు వెళ్ళావు టోల్గేట్ దగ్గర, గుర్తుందా నీకు అది? అయినా వదిలేశారు. సరే అఘోరివి కదా అని నిజమైన అఘోరి అనుకుని భక్తి భావంతో గౌరవంతో నేను ఏమనలేక ఆ రోజు వదిలేస్తే నువ్వు వెళ్ళిపోయినావు. ఆ రోజే అసలు నేను తీసుకొచ్చి సెంట్రల్ జైల్లో వేయాల్సింది, కానీ ఆ రోజు నువ్వు నిజమైన అఘోరి అనుకొని వాళ్ళు ఒక భక్తి భావంతో భక్తిపూర్వకమైన గౌరవంతో నేను వదిలేశారు తప్ప ఇంకా ఏమి కాదు. ఎటువంటి చిత్తశుద్ధి చూసి నేను వదిలేయలేదు. ఇటువంటి చిత్తశుద్ధి ఇప్పుడు నీ మీద ఎవడు చూయించడు. నువ్వు మరి చిత్తగాడిది కుక్కలా ప్రవర్తిస్తే, చిత్తగాడిది కుక్కలా చేస్తే మాత్రం నీకు లోపట మామూలుగా ట్రీట్మెంట్ ఇయ్యరు. గోర్లు తీసుకుంటూ నీకు కింద మిరపకాయలు వేసి కోడిని కాపినట్టు కాపుతారు. నీకు అర్థం కావట్లే పోలీసుల ట్రీట్మెంట్ లోపల ఎలా ఉంటుందో. ఒక్కసారి అనుభవిస్తే మళ్ళీ జీవితం నీకు మళ్ళా పుట్టొచ్చినట్టు అవుతుంది. నీకు మీ అమ్మాయి గుర్తొస్తారు, అట్లా అవుతుంది నీకు, అర్థమవుతుందా? నువ్వు పోలీస్ స్టేషన్లో పోయి జైల్లో కామ్గా కూర్చోవాల్సింది పోయి నువ్వు ఇష్టానుసారంగా అక్కడ కూడా నీ చేష్టలు ఇట్లా చేస్తే ఊరుకుంటారు అనుకున్నావా? బయట చేసినట్టు చేస్తే ఏమన్నారు అనుకుంటున్నావా? ఇప్పుడు నీకుంటుంది చూడు, నీకు అసలైన ట్రీట్మెంట్ ఇప్పుడు స్టార్ట్ చేస్తారు. నీ పని ఇంకా కేల్కతం, దుకాన్ బంద్, ఇంకా అంతే, ఇంకేం ఉండదు నీకు. ఈరోజు నైట్ నుంచి మామూలు ట్రీట్మెంట్ ఉండదు అనుకున్నావా? నీకు దెబ్బకు దేవుడు గుర్తు రావాలి. దేవుడిని అడ్డు పెట్టుకొని సనాతన ధర్మం అని లోక కళ్యాణం అంటూ నువ్వు లోకమంతా తిరుక్కుంటూ నీ ముసుగేసుకొని అఘోరి అనే ఒక పేరు చెప్పుకుంటూ ఎన్ని మోసాలు ఎన్ని విచ్చలవిడిగా తిరుక్కుంటూ నువ్వు ఎటువంటి పనులు చేసావో మర్చిపోయావా? అమ్మాయిలను టార్గెట్ చేస్తూ sri varshini మొత్తానికి ఆమెని బ్రెయిన్ ఖరాబ్ చేసి నీ ఆధీనంలో ఉంచుకొని కంప్లీట్గా నువ్వు కాకుండా వేరే వాళ్ళని గుర్తు చేసుకోలేకుండా చేసి పడేసావు. ఏం మందు పెట్టినావురా నాయన ఆ పిల్లకి? మరి దారుణంగా తయారైపోయింది. ఇక నీకు ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది, నీ పని అవుట్, ఇంకా ఏం లేదు నీకు, మామూలు కాదు. రప్ప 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 అనుకుంటా నీకు వేస్తూ ఉంటే మొత్తం ర్యాపిడ్ ర్యాపిడ్ ఉంటుంది నీకు. మొత్తం మంటలు చెలరేలా ఇట్లా చెలరేగుతూ ఉంటాయి కింద నుంచి. దెబ్బతోటి నీకు ఉచ్చ పెట్రోల్ అవుతుంది, నీ ఉచ్చ పెట్రోల్ అవుతుంది. అట్లా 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 చేస్తారు.
అర్థమవుతుందా? చూడు, నీకు మామూలుగా ఉండదు. ఇక నీకు స్టార్ట్ అయింది. నీకు ఇక నీకు ఈ కోటింగ్ మామూలుగా ఉండదు. ఇది మామూలు కోటింగ్ కాదు. నువ్వు పుష్ప 2లో రప్ప రప్ప అని అల్లు అర్జున్ ఎట్లా వాయిస్తాడో రప్ప రప్ప అను ర్యాంప్ ఉంటుంది నీకు. ఇంకా ర్యాంపే, ఈ ర్యాంప్ మామూలుగా రాకి ఇచ్చి పెడతారు నేను. చూడు ఏం జరుగుతుందో.